ఇగోండి వానాకాలం గర్మాగరం ఏమిటంటారు వీటిని, పప్పు మసాలా చేస్తారండి అక్కడ మాకండి. సాచి అని ఉందండి అక్కడ. దీనికోసం వెళ్తే గంటల తరబడి లైన్ కడతామండి. దాన్ని వేగించి చూపిస్తున్నానండి, మేము చేసుకుంటున్నామండి, అది మీకు చూపిస్తున్నాను. అలా పెట్టు. ఇదిగోండి ఇదిగోండి ఇది మా మనవడికి చేసామండి పెసరపప్పు. మొన్న వేగించాం కదండి, ఆడు అదే తింటాడు, ఇంకేం తింటలేదండి. ఇది మాకండి.
ఇవి బబుల్స్ పోయేంత వరకు వేపుకుందాం అండి. ఇదిగోండి చూసారు కదండి, ఇలా బుడగలు తగ్గిపోవాలండి. బుడగలు తగ్గిపోయాకనే తీయాలి మనము. ఇది తీసుకుని మిగతా అన్ని కూడా అలాగే వాడు అలాగే చేసుకుందాము.
ఇంకా జీలకర్ర పొడి వేసానండి. జీలకర్ర పొడి వేసాను. కారం అయితే దీంట్లో మస్తుగా ఉంటుందండి, చెప్పకండి ఇంక మీరు. కారం చాలా కారం వేస్తారండి, అసలు అది తినలేమండి కళ్ళకని. టేస్ట్ మటుకి యమ్మీగా ఉంటుందండి. వేడి మీద ఎత్తిన పడుతుంది. కొద్దిగా కరివేపాకు పల్లీలు వేగించి వేయాలండి. ఇదిగో అండి కరివేపాకు ఎల్లుల్లిపాయ ఇందులో ఒక ముఖ్య విశేషం అండి. ఇదిగో అండి ఫైనల్గా మిక్చర్ అయితే తయారైంది. నేనైతే కొద్దిగా ఆమచూరు పొడిని కూడా వేద్దాం అనుకుంటున్నాను అండి. ఇదిగోండి ఈ మిక్చర్ కోసం మేమైతే వెళ్తే గంటల తరబడి లైన్ కట్టుకోవాలి, గంటలండి. అంత ఫేమస్ అక్కడండి. చాలా సాచి అంటారండి, సాచిలో దొరికిదండి. మేము ఆంధ్ర కూడా చాలామంది తీసుకురమ్మంటే తీసుకొచ్చామండి. ఇదిగోండి ఫైనల్గా వానాకాలం తినడానికి గరమా గరం మిక్చర్ తయారైందండి.